హాయ్ అండి, ఇవాళ సండే స్పెషల్ చేపల కూర చేసుకుందాం. చూడండి, చూస్తూనే నోరు ఊరిపోతుందండి, అంత బాగుంటుంది మరి చేపల కూర. స్టార్ట్ చేద్దామా? గ్యాస్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత నాలుగు పచ్చిమిరపకాయ ముక్కలు చిరుకులు వేసుకుని చిటపటలు ఆడేంత వరకు వేయించుకోవాలండి. మూడు ఉల్లిపాయ తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అవి కొంచెం మగ్గేంత వరకు వేయించుకొని దానిలో చేపల ముక్కలు వేసుకుందాం. నేనైతే ఒక కేజీ చేపల కూర చేస్తున్నానండి. ఒకటి ఒకటి పేర్చుకుందాం. చిటికెడు పసుపు, కూరకి సరిపడినంత ఉప్పు, కారం. చేపల కూరలో కొంచెం కారం ఎక్కువ పడుద్దండి. నేనైతే ఐదు స్పూన్లు తీసుకున్నాను. చూడండి, అలా తగినంత వాటర్ పోసుకుని కలుపుకుందాం. ఇరవై గ్రాముల చింతపండుని నానబెట్టుకోవాలండి. చూడండి, కూర దగ్గరకు పడేటప్పుడు చింతపండు గుజ్జు తీసుకుని వేసుకుందామండి. కూర కొంచెం దగ్గరకు రావాలి, మరీ పులుసుగా అయితే ఉండకూడదు. గుజ్జు వేసుకుందాం. తర్వాత జీలకర్ర, వెల్లుల్లిపాయ పచ్చిగానే ప్రిపేర్ చేసుకున్న మసాలా మాత్రమే వాడాలండి చేపల కూరకి, అప్పుడే కూర రుచి. నేనైతే పచ్చిదే వాడుతున్నాను. చూడండి, కూర కొంచెం దగ్గరికి వచ్చిన తర్వాత అప్పుడు మసాలా కూడా వేసుకుందాం. మసాలా వేసి ఒక పది నిమిషాలు స్లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, కూర దగ్గరకు వచ్చింది. కొత్తిమీర తరిగి వేసుకుంటున్నాను. లేలేత కరివేపాకు వేసుకుంటే సువాసన అదిరిపోద్దండి. కొత్తిమీర రుచి కోసం, కరివేపాకు సువాసన కోసం. కూర చూడండి ఎంత బాగుందో. బా, పులుసుతోనే సరిపోద్దండి అన్నం అంతా, ముక్కే తిన్నా అసలే అంత బాగుంటుంది. మా అమ్మాయి చూడండి, ఒత్తు పులుసుతోనే చెప్పేస్తుంది, సూపర్ ఉందమ్మా అంటుంది.